హలో అండి, ఎట్లుండ్రు? బాగుండ్రా? మేమైతే చాలా బాగున్నామండి. నేనైతే ఈరోజు వెజిటేబుల్ బిర్యానీ చేస్తున్నా. వెజిటేబుల్స్ అన్నీ ఉడికించి పెట్టుకున్నా అండి. క్యారెట్, ఆలుగడ్డ, క్యాలీఫ్లవర్ని ఉడికించినామండి. బీన్స్ అన్నీ ఉడికించి పెట్టుకున్న బౌల్లోకి వేసుకొని అన్నీ మిక్స్ చేసుకుందామండి. 3 స్పూన్స్ కారం పొడి వేసుకుందాం. 1 స్పూన్ పసుపు వేసుకుందామండి. 1 స్పూన్ సాల్ట్ వేసుకుందామండి. వెజిటేబుల్ బిర్యానీ మసాలా అండి ఇది, 1 స్పూన్ వేసుకుంటున్నా. ధనియాల పొడి అండి 1 స్పూన్. 1 కప్పు పెరుగు, కొత్తిమీర అండి, పుదీనా, ఫ్రై చేసిన ఆనియన్స్, మిక్స్ గరం మసాలా అండి. మిక్స్ గరం మసాలా వేసి బిర్యానీ ఆకు, 2 పచ్చిమిర్చి, హాఫ్ నిమ్మకాయ వేసుకుందాం. 1 స్పూన్ ఆయిల్ కూడా వేసుకుందామండి. మొత్తం మిక్స్ చేసి కలిపి పెట్టుకుందాం. మొత్తం ఇట్లా మిక్స్ చేసి పెట్టుకుందామండి.
బాస్మతి రైస్ నానబెట్టి పెట్టుకున్న. రైస్ ఉడికించుకొనికే బొగాని పెట్టుకొని నీళ్ళు గరం చేసుకుందామండి. మసాలాలు వేసుకుందాం. గరం మసాలాలు, పచ్చిమిర్చి 2, పుదీనా, కొత్తిమీర అండి, 1 spoon salt, half spoon oil. Water మసిలిన తర్వాత రైస్ వేసుకుందామండి. నేను దీంట్లో అల్లం వెల్లిపాయ పేస్ట్ వేయడం మర్చిపోయినా, అందుకే ఇప్పుడు వేసుకుంటున్నానండి. రైస్ మసిల్ని, వాటర్ మసిల్ని రైస్ వేసుకుందాం. 70% ఉడికిన తర్వాత ఉడికిందండి మంచిగా. రైస్ పెట్టేసుకుందాం. 70% ఉడికింది. నేను ఫస్ట్ కొంచెం అంత రైస్ వేసుకుంటా, ఎందుకంటే దాని అడుగు పల్చ ఉంది కాబట్టి అడుగు పట్టకుండా నేను ఫస్ట్ కొంచెం అంత రైస్ వేసుకున్నా. ఇప్పుడు మొత్తం వెజిటేబుల్స్ అన్నీ పెట్టేసుకుందాం. ఫ్రై ఆనియన్స్ కూడా వేసుకుందామండి. రైస్ మొత్తం వేసేసుకొని కొత్తిమీర, పుదీనా వేసేసుకుందాం. ఫ్రై ఆనియన్స్ కూడా వేసుకుందామండి. వెజిటేబుల్వి మొత్తం వేసిన తర్వాత దాంట్లో కొన్ని వాటర్ పోసి ఇట్లా వేసుకుంటున్నాండి. నెయ్యి 1 స్పూన్ నెయ్యి, 1-2 స్పూన్ వేసుకోవచ్చు.
ఆనియన్స్ ఫ్రై చేసుకున్నా కదా, అదే ఆయిల్ అండి వేసుకుంటున్నా. 15 మినిట్స్ పెట్టుకుందాం. అయిపోయిందండి, బిర్యానీ రెడీ అయింది. 15 నిమిషాల తర్వాత బిర్యానీ రెడీ. బిర్యానీ రెడీ అయిపోయిందండి. ఎట్లుందో కామెంట్ చేయండి. ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సరే అండి, సరే బాయ్.